నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రూపాయల ముప్పై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల అరవై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఆరు వందల అరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక dinar మూడు వందల ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల ఆరు వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల మూడు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఆరు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ముప్పై నాలుగు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రూపాయల ముప్పై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.